రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి కేటాయించినటువంటి గాజు క్లాస గుర్తిని ప్రచారంలో ఉండగా తీసేసుకున్నారు ఇది కింద ఎలక్షన్ రూల్స్ టెన్ ఫైవ్ కింద మేము తీసుకునే రైట్ ఉందని ఎన్నికల సంఘం నాకు అర్జెంట్ నోటీస్ ఇచ్చింది అంటే ఎన్ని అబద్ధాలంటే టెన్ ఫైవ్ ఏం చెబుతుంది ఏ గుర్తయినా వన్స్ ఇష్యూ చేసిన తర్వాత రిటర్న్ చేయమని టెన్ ఫైవ్ చెబుతుందా అని ఈ రోజు ఎన్నికల సంఘాన్ని నేను రూల్ పొజిషన్ మీద క్వశ్చన్ చేస్తున్నాను ఈరోజు మీరు ఇచ్చినటువంటి టెన్ ఫైవ్ ని నేను హైకోర్టులో ఛాలెంజ్ చేశాను ఛాలెంజ్ చేస్తే బ్రిట్అల్ నెంబర్ ఫోర్ నైన్టీ త్రీ కింద విచారణకు తీసుకున్నారు విచారణకు తీసుకొని టెన్ ఫైవ్ పూర్తిగా ఎన్నికల నిబంధనలకు విరుద్ధం అని చెప్పి హైకోర్టు ఈరోజు సూచించింది దాని మీద జూను ని మరలా హీరింగ్ కూడా ఇచ్చింది ఈలోపు ఎన్నికల అవకదవకల మీద అవసరం అనుకుంటే ఇక్కడ ఎవరైనా గెలిస్తే ఆ గెలిచిన వ్యక్తి మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారా శ్రీనివాస్ న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆ ఎన్నికల్ని రద్దు చేయమని అది ఇల్లీగల్ ఎన్నిక అని న్యాయస్థానానికి ఆశ్రయించే విధంగా నాకు ఈరోజు న్యాయస్థానం లిబర్టీ ఇచ్చింది అంటే నాకు ఈరోజు లిబర్టీ ఇచ్చిందంటే ఎన్నికల ఒకరొకరు జరిగినాయి అని న్యాయస్థానం నమ్మింది ఇంకా అంతకంటే సిగ్గు ఎన్నికల సంఘమే ఇక్కడ తప్పులు చేస్తుంది నా గుర్తు ఎన్ని కోట్ల రూపాయలకి పై స్థాయి నుంచి అమ్మేశారో ఈరోజు ఎన్నికల సంఘం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది నాకు ఇరవై తొమ్మిదో తారీఖుని గుర్తు కేటాయించారు అలాగే ఒకటో తారీఖుని గుర్తు క్యాంటల్ చేశారు నా గుర్తుకి క్యాన్సిల్ చేయడం అలాగే నా గుర్తు స్థానంలో గ్యాస్ సిలిండర్ని వాళ్ళే డిసైడ్ చేసేయడం ఇవన్నీ చక్కచక్కగా జరిగిపోయినాయి సేమ్ డే సేమ్ మినిట్ సేమ్ అవర్ ఇది ఎక్కడా కూడా ఐపీసీలో కానీ సిఆర్పిసిలో కానీ కాన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడా లేదు ఇంత అక్రమైనటువంటి విధానంలో ఎన్నికలు నిర్వహిస్తే సజావుగా ఎన్నికలు ఎలా జరుగుతాయి ఈరోజు ప్రతి వీధిలోని రాత్రులు తెల్లవారులు డబ్బలు పంచుతున్నారు మరి ఎన్నికల సంఘం ఏమైపోయింది అబ్జర్వర్స్ ఏమైపోయారు అలాగే టోల్గేట్లు ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఒక్కటే కూడా లేదు డబ్బు వస్తుంది పెడుతుంది ఇలాంటి ఎన్నికలు జరపడేందుకు ఇలాంటి ఎన్నికల కోసం ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుకునేది ఈరోజు చంద్రబాబు ఈరోజు ఎన్నికల సంఘం మొట్టమొదట చాలా సిగ్గుపడాలి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలంతా హీలాతిహీనంగా ఏ రోజు ఏ ఎన్నిక జరగలేదు మేము ఆరో ఎన్నికలు చూస్తున్నాం నేను టూ థౌజండ్ నుంచి నేను ఎలక్షన్స్ని పార్టిసిపేట్ చేస్తున్నాను అంతకుముందు రెండు ఎలక్షన్స్ చూశాను అసలు ఇంత దరిద్రమైనటువంటి ఎన్నికలు ఏ రోజు చూడలేదు జరగలేదు ఎన్నికలు జరుగుతున్నాయా అంటే జరుగుతున్నాయని చెప్పడం ఈరోజు బూతుల్లో ఓట్లు కూడా వేస్తామా లేదు ఆటోమేటిక్గా అది ఈవీఎం ఆపరేట్ చేసుకుంటుందో తెలియనటువంటి దుస్థితిలో ఉంది ఓటేసేటటువంటి ఓటర్కి ఈరోజు నమ్మకం లేదు ఆ ఓటు కరెక్ట్గా చేరుకుందో లేదో అందుకని ఈ భారతదేశంలో ఎన్నికల సంఘం మీద న్యాయస్థానాన్ని నేరుగా ఆశ్రయించడానికి కొన్ని లీగల్ పొజిషన్స్ సహకరించే విధంగా లేవు అందుకని ఈ భారతదేశంలో రాష్ట్రపతి గారు మీకున్నటువంటి అసాధారణ శక్తియుక్తులన్నీ పవర్స్లన్నీ వినియోగించి ఒక నిజ నిర్ధారణ కమిటీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో ఎన్నికల సంఘం మీద విచారణకు ఆదేశిస్తే ఈ భారతదేశంతో పాటు ఈ రాజమండ్రిలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి ఎన్నికల కుంభకోణం బహిర్గతం అవుతుంది దేని మేము ఈ భారతదేశానికి రాష్ట్రపతి గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీనికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏదో ప్రజాస్వామ్యంలో ఎన్నికల్ని ఖచ్చితంగా స్వాగతించాలనే ఉద్దేశంతో మేము కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం మా స్థాయిలో ప్రజాస్వామ్య హితంగా మేము ప్రచారాన్ని ముందుకు నడిపిస్తున్నాం ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ పెడితే అక్కడ తిడతన్నారు ఈ చంద్రబాబు నాయుడు పార్టీని జగన్మోహన్ రెడ్డి పార్టీని ఈ రెండు పార్టీలు ఈ రాజమండ్రికి ఏం చేసినాయి ఈ రాజమండ్రికి ఇప్పుడు దాకా నాయకత్వం వహించినటువంటి మీరు ఈ రాజమండ్రిలో ఓటు అడిగేటువంటి అర్హత లేదు కాకపోతే మీరు ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం కానీ ఓటుతో గుణపాఠం చెప్తామని ఈరోజు రాజమండ్రి ప్రజల్లో ఒక చైతన్యవంతమైనటువంటి ఒక యుద్ధ వాతావరణం వచ్చింది ఖచ్చితంగా స్వామివారి నాడు పదమూడో తారీఖుని రాజమండ్రిలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి అలాగే ఇప్పటిదాకా నాయకత్వం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి ప్రజలు చెప్పపెట్టు లాంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మీరు ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి ఓటర్లకు డబ్బులు ఇచ్చినా మీ గెలుపు అసాధ్యం ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి ఏ రూపాయి అయినా ప్రజల దగ్గర నుంచి దోచుకున్నటువంటిదే ఈ ఐదేళ్ళు మీరు వాళ్ళకి అన్ని రకాలుగా దోచుకున్నారు వాళ్ళ శ్రమను దోచుకున్నారు వాళ్ళ రక్తాన్ని దోచుకున్నారు వాళ్ళ బిడ్డల భవిష్యత్తును దోచుకున్నారు చివరికి పసిపిల్లల భవిష్యత్తును కూడా మీరు దోచుకున్నారు వృద్ధులకి ఉండాల్సినటువంటి హక్కులను కూడా దోచుకున్నారు ఈరోజు అన్ని రకాలుగా మీరు దోచేసుకొని ఈరోజు వాళ్ళ రూపాయి వాళ్ళకి పంచుతున్నారు అందుకని ప్రజలు కూడా ఒకటే ఆలోచించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చెబుతుందే ప్రజలు కూడా ఈరోజు నిర్ణయించుకున్నారు మీరు మమ్మల్ని మమ్మల్ని దోచుకునేటువంటి సొమ్ము మాకిచ్చి మా కొమ్మని మమ్మల్ని మా నరికి నరికిద్దాం అనుకుంటున్నారా మీకు ఖచ్చితంగా పదమూడో తారీఖున మేము గుణపాఠం చెప్తాం గాజు గ్లాస్ గుర్తుని మేము ఖచ్చితంగా ఇక్కడ గెలిపిస్తామని చెప్పి బహిరంగంగా కూడా శపదాలు చేస్తున్నారు వార్డుల్లో అనేక సందర్భాల్లో మాతో మాతో నేరుగా ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కానీ ఖచ్చితంగా ఈ రాజమండ్రి అభివృద్ధి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం రాష్ట్ర ప్రజాకా